ఓకే అండి, అన్నీ రెడీ అయిపోయినాయి వంటలు అయితే ఇంకా తినేస్తున్నాము.
ఇంకా వేరే వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళు
నాకు అన్నం కొంచెం
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే సండే స్పెషల్ మటన్ అలాగే ఫిష్, దానికోసం అన్నీ రెడీ చేసి పెట్టాను. ఈ క్యారెట్ వచ్చేసి పలావ్ చేద్దామని కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ దీంట్లో ఆల్రెడీ నేను ముందే వేసేసాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసాను. సేమ్ దీంట్లో కూడా అలాగే వేసేసి ఉంచాను. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ముందే కలిపి పెడితే మనకి బాగుంటుందని అన్నీ వేసేసి పెట్టాను, కాకపోతే కలపలేదు, ఆనియన్స్ కట్ చేసుకుంటూ మర్చిపోయాను. బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉంచుదాము. మనం ఎంతసేపు మ్యారినేట్ చేస్తే ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ అంత టేస్ట్ ఉంటుంది అనమాట పీస్ అనేది. రింగ్ లైట్ రాలేదండి ఇంకా, ఈరోజు వస్తుంది.
రావాలి ఈరోజు సండే అని ఉంది.
సండే వస్త సండే డెలివరీ అని ఉంది, చూడాలి ఎప్పుడు వస్తుందో. ఇది లేక కొంచెం ఇబ్బంది అవుతుంది, వీడియోస్ కూడా ఇంట్రెస్ట్గా చేయాలనిపించట్లే, ఫొటోస్ కానీ మనకి తమ్నైలు. ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవ్వండి.
డల్ అనిపిస్తుంది.
చేయి కడుక్కొని మళ్ళీ ఫిష్ మిక్స్ చేద్దాం. ఇవి వచ్చేసి చాప ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఒకసారి కడిగేసి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు పక్కన పెట్టాను. మొన్న మనకి ఛానల్లోనే ఫిష్ బిర్యానీ చేసాం కదా, దాంట్లో తలకాయ, తోక, ఈ పల్చటి ముక్కలు వేయలేం కాబట్టి ఈ సపరేట్ చేసేసి బాక్స్లో పెట్టి మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేశాను. అందుకనేసి ఈరోజు పులుసు పెడదామని తీస్తున్నా. ఇవి కూడా మిక్స్ చేశాను. మటన్ కోసం కొంచెం పెద్ద కడాయి పెట్టాను, ఫిష్ కొంచెం ఉంది కాబట్టి చిన్న కడాయి పెట్టాను. దీంట్లో ఒక రెండు పావులు, దాంట్లో ఒక పావు నూనె వేసేసి వేడి చేశాను ఆల్రెడీ. దీంట్లో ఇప్పుడు నేను మటన్కి సరిపడా కొంచెం గ్రేవీ రావాలి కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఫిష్లోకి, కొన్ని మటన్లోకి, కొన్ని పలావ్లోకి. ఉల్లిపాయలు కూడా అంతే, అన్నీ ఒకేసారి కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట, ఈజీగా ఉంటుందని. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేద్దాం. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్, కొంచెం కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసి అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఇది కూడా ఫిష్ అండి, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుందాం దీన్ని కూడా. ఓకే అండి, మటన్కి అయితే మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే మసాలాలు అన్నీ కలిపి పెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుందాం. నేను మామూలుగా పచ్చి మటన్ వేసేసి ఎప్పుడైనా కొంచెం మగ్గిన తర్వాత వేస్తాను. ఈసారి మాత్రం కొంచెం టైం దొరికింది, సండే తొందరగా లేచాము కాబట్టి టైం దొరికింది, దీన్ని కలిపేసి పక్కన పెట్టాను. ఇంకా దీంట్లో మనం ధనియాల పొడి ఒక్కటి యాడ్ చేసుకుంటే సరిపోయింది.
మటన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుదాం. నూనెలో బాగా మగ్గాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. అలా ఫిష్ కూడా మనకి ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. చేప అయితే తొందరగా అయిపోయింది మగ్గడం. చింతపండు నానబెట్టి పెట్టాను చూడండి ఇక్కడ. ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు తీసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను. ఎక్కువసేపు నానబెడితే ఏమవుతుందంటే మనకి చింతపండు తొందరగా గుజ్జు వచ్చేస్తుంది, వేస్ట్ అవ్వదు అనమాట. రెండు వంటలు ఒకేసారి చేసేస్తున్నాను. కర్రీస్ అయిపోయిన తర్వాత పలావ్ వేసేస్తాను ఇంకా తాలింపులో. అయిపోయినట్టే మన వంట. దీంట్లో అయితే ఫిష్ తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. ప్లేట్లో కారం అదంతా ఉంది కదా, కాసేపు మగ్గనివ్వండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టూ మినిట్స్. ఓకే అండి, ఫిష్ తాలింపులో వేసి ఒక టూ మినిట్స్ అయింది. దీనికి ఇంకెక్కువసేపు ఉంచితే ముక్క చెదిరిపోయింది అనమాట. చింతపండు ముందే నానబెట్టి పెట్టాం కదా, ఈ రసం కూడా వేసేసాను. మరీ ఎక్కువగా వేస్తే పులుసు పులుసు అయిపోద్ది. పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. మేమైతే కొంచెం పర్లే నార్మల్గా తింటాం, మరీ ఎక్కువ తినం మరీ తక్కువ తినం కాబట్టి మీరు ఎట్లా తింటారో మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసేసి ఇంకా చింతపండు మొత్తం ఎక్కువసేపు నానబెట్టడం వల్ల మనకి ఎక్కువ వేస్ట్ ఏం అవ్వదు అనమాట. కొంచెం నానబెట్టినా సరిపోతుంది. చూడండి వేస్ట్ ఏం లేదు, మొత్తం పిప్పి వచ్చేసింది. ఓకే అండి, ఒకసారి అయితే మటన్ మగ్గింది. ఒక మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఉడకాలి. కుక్కర్లో అయితే టూ విజిల్స్కి అయిపోయింది, కానీ కుక్కర్ మొత్తం బయట ఉన్నాయి, ఇంకా క్లీన్ చేయలేదు, పని ఆవిడ రాలేదు, అందుకనేసి కడాయిలో పెట్టాను. ఆల్రెడీ లాస్ట్ టైం నేను కుక్కర్లోనే వండాను. అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఈసారి ఇలా వండుదామని. చింతపులుసు కూడా వేసేసాను కదా దాంట్లో. ఇప్పుడైతే మనం చేపల పులుసులో కూడా ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి, ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి. ఇవేం గరం మసాలాలు కావు, జస్ట్ ధనియాల పొడి అంతే, గ్రేవీ కోసం, ఫ్లేవర్ కోసం. మెయిన్గా మనకి చేపల పులుసు అంటే మెంతిపిండి ఉండాలి కాబట్టి అది కూడా కొంచెం. ఓకేనా? ఒక్కసారి అంతే, అదే మరిగిపోయి బాగా చిక్కగా అవ్వాలి మనకి. స్లోగా కుక్ చేస్తూ ఉండాలి. చేపల పులుసు కొంచెం దగ్గరకు వచ్చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి. ఇంకా దాంతో మనకి ఏం పని లేదు. నెక్స్ట్ మటన్ కూడా మగ్గింది కాబట్టి దీంట్లో కూడా వేయించిన ధనియాల పొడి one and half spoon add చేసుకుందాం. అలాగే పచ్చి ధనియాల పొడి టూ స్పూన్స్, ఇది మనకి గ్రేవీ కోసం అన్నమాట. ఒకసారి మిక్స్ చేస్తాను.
అంటే బాగా ధనియాల పొడి మొత్తం మిక్స్ అయ్యేలాగా మటన్ అంతా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లో కూడా వాటర్ యాడ్ చేసుకుంటాను. మటను మనం కడాయిలో వండుతున్న గిన్నెలో వండినా సరే ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి. స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే, ఎసరు హైలో పెట్టామనుకోండి ఎసరు తొందరగా లాగేస్తుంది, ముక్కలేం గట్టిగా ఉంటాయి. కాబట్టి స్లోగానే కుక్ చేసుకోవాలి. కుక్కర్ అయితే అంత వాటర్ వేయద్దు, ముక్కలు కనిపించే కనిపించాలి మనకి వాటర్లో. ఎందుకంటే ఎంత వాటర్ వేస్తే అంతే ఉంటుంది మనకి కుక్కర్లో. ఒక రెండు నిమిషాలు మసాలా వేసాం కదా, అది గుంజుకున్న తర్వాత వాటర్ యాడ్ చేస్తాను. ఓకే అండి, టూ మినిట్స్ తర్వాత మనం మటన్ మ్యారినేట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోనే టూ గ్లాసెస్ వాటర్ వేసాను. టూ గ్లాసెస్ అని కాదు, నేను ఇందాక చెప్పినట్టుగా మీరు మటన్ కొంచెం మునిగేంత వరకు వేసుకోవాలి నీళ్ళు. లేతగా ఉంటే ఓకే, కొంచెం తక్కువ వేసినా పర్లేదు, కానీ మాంసం కొంచెం ముదురుగా ఉందనుకోండి ఉడకకపోతే తినలేము, పిల్లలైనా పెద్దవాళ్ళైనా కడుపు నొప్పి వచ్చేస్తుంది, టేస్ట్ కూడా అంతగా ఉండదన్నమాట.
పళ్ళు నొప్పి వస్తాయి.
అందుకే అదొక కారణం కూడా కుక్కర్లో పెట్టుకోవడానికి చాలామంది నలగకపోవడం. ఓకే, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫస్ట్ ఇది ఉడికి వాటర్ అంతా అయితే మటను ఫిష్ చేశాను.
లైట్గా ఉంటాయి.
ఫిష్ ఏమో నేను ఇంకా తాలింపు వేసేసి ఉడుకుతున్నాయి. మా ఆయన ఏమో పలావ్ చేస్తారంట, అప్పుడే చేసేసారు కూడా ఆరాటంగా కెమెరా తీయక ముందుకే. ఏం చేశారు?
దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా, పుదీనా కూడా వేసిన ఇప్పుడే తెంపుకొచ్చి.
పుదీనా, అల్లం పేస్ట్, కొత్తిమీర వేయాలి.
అల్లం పేస్ట్, కొత్తిమీర వేయాలి.
నెయ్యి నూనె
నెయ్యి కాదు.
ఎందుకు ఇంతసేపు ఆలోచించారు? పలావ్ చేస్తున్నారు. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను. ఇవి నార్మల్ రైసే, ఇంకా మటన్లోకి వాటిలోకి అంత బిర్యానీకి అయితే బాస్మతి రైస్ యూజ్ చేస్తాం, కానీ ఇవి వచ్చేసి టూ గ్లాసెస్. తాలింపు అయితే అయిపోతుంది. మగ్గినాయా?
కొంచెం
అల్లం పేస్ట్ కొత్తిమీర డబ్బా తెచ్చుకోపోండి అండి.
ఇట్లా ఏం చూడు.
అవును, ఎర్రగైంది వీటికే అనుకుంటా. ఓకే అండి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు,
చికెన్ తిన్నావా నిన్న? మటన్ తిన్నావా కానీ?
నీకు గోల.
అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం కొత్తిమీర వేసేసి వాటరు, అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ కలుపుతా ఆయిల్లో మిక్స్ చేయండి. సింపుల్ వంటను చూసుకొని ఉప్మా తాలింపు వేసినట్టేసి నీళ్ళు పోసి బియ్యం వేసుకొని పలావ్ చేస్తాన్నారా?
నువ్వేం చేసినా ఇప్పుడు నేను అన్నం వండితేనే దాని మీద తినాలి.
ముక్కలు ముక్కలు తింటాం మేము.
అబ్బో సరే.
మా వాళ్ళు అరుస్తున్నారు ఇవాళ సండేగా, కొట్టుకోవడం తిట్టుకోవడం ఒక రౌండ్ అయిపోయింది, ఇది నెక్స్ట్ రౌండ్.
ఓకే, వాటర్ అయితే ఈ గ్లాస్తో రెండు గ్లాస్
మాట్లాడండి, నన్ను అంటారుగా గట్టిగా రాదా నోరని.
ఉంది కానీ పెట్టలే. రెండు గ్లాసులు వాటర్ అయితే పోసేసినాం. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్,
ఒక స్పూన్ సాల్ట్ అంట.
ఒక్క స్పూన్ సాల్ట్. ఇప్పుడైతే ఇంకా బియ్యం వేసేస్తున్నాను.
వేసుకుంటూ పోతూనే ఉంటాడు మా ఆయన, వీడియో చేసి చెప్పనే చెప్పడు, తాలింపేసి.
వేస్తారు కదా, చెప్పా కదా ఆల్రెడీ బియ్యం వేద్దామని.
ఎప్పుడు చెప్పారు? చెప్పలే,
ఇప్పుడే.
నేను చెప్పా బియ్యమే బియ్యం వేస్తారా అని, మీరు చెప్పలేదు.
అవును, అదే వేద్దాం అంటున్నా.
ఏంటి అవును.
ఒకసారి చేసేది కాదుగా, ఒకసారి కొద్దిగా
మా అమ్మను మా అత్తయ్య కూడా అట్నే వీడియో చేస్తుంటే చేసుకుంటూ పోతూనే ఉంటారు, వీడియో తీయకముందు. మా ఆయన కూడా అంతే చేసుకుంటూ పోతూనే తాలింపేసేసారు.
ఒకసారి చిన్నగా మిక్స్ చేసుకుందాం. మరి ఏంది అప్పుడే ఉడకపోస్తుంది అసలు, మొత్తం చెమటలు వస్తున్నాయి అప్పుడే.
ఫుల్గా వంట చేయలేకపోతున్నాం వంటగదిలో.
వామ్, ఫిబ్ర ఫిబ్రవరిలోనే ఇట్లుందంటే ఇంకా
మూత పెట్టేసి అన్నం ఉడికించుకోవాలి రెగ్యులర్గా వండినట్టు.
దీని మీద మూత ఇది
ఓకే అండి, మన మటన్ అయితే ఉడికిపోయింది చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే నేను స్టవ్ ఆపేసాను, ఎందుకంటే తినేది ఇప్పుడు ట్వెల్వ్ అయింది కాబట్టి వన్ వన్ థర్టీకి అలా తింటే మనకి కూల్ అయ్యే మటన్ కొంచెం చల్లారే కొద్దీ దగ్గరికి అయిపోయింది.
పేరుకుంటుంది,
మరీ దగ్గర చేసామనుకోండి తినే కల్లా మనకి కలుపుకోవడానికి గ్రేవీ లేకుండా మెత్తగా అయిపోయింది.
గ్రేవీ ఉండదు.
ఫిష్ కూడా అయిపోయింది, ఇప్పుడే దింపి పక్కన పెట్టేశాను. రెండు కర్రీస్ అయితే ఉప్పు అయితే నేను చూడలేదు. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని వేడివేడిగా ఉన్నాయి కదా, ఈజీగా మనకి కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. చాలు. ఫిష్లో కొంచెం కొంచెం వేసి మూత పెడితే ఆ హీట్కి అయిపోద్ది. వంట అయితే అయిపోయింది. మా వారి పలావ్ ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాం.
అది కూడా అయిపోయింది.
పెట్టేసి పోయారు, చూడలే చూడలేదు. అదే ఇద్దా, ఇంకా వాటర్ ఉంది కొంచెం, ఇంకా గుంజుకుంటే పొడి పొడిగా అయిపోద్ది.
గుంజుకోవాలి ఇంకా
పర్లే బాగానే ఉంది, మంచి వాసన వస్తుంది. ఓకే అండి, మా ఆయన చేసిన పలావ్ అయితే రెడీ అయిపోయింది.
అవును.
చూడండి ఎంత బాగా వచ్చిందో. నార్మల్ రైస్తోనే చేసాము, కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటుందని అనుకుంటున్నా.
వద్దు, మీరేం చేయొద్దు. ఫస్ట్ తిను. ఫ్యాన్ అంత ఫుల్ పెట్టి మైక్ లేకుండా
గాలి రావట్లే, ఉబ్బదిస్తుంది ఎండాకాలం.
సౌండ్ గుస్తా, మైక్ కూడా పెట్టుకోలేగా మరి మీరు.
అయితే ఇప్పుడు
వస్తుంది మాకు, మేము దగ్గరే ఉన్నాం కదా.
నువ్వు ఐఫోన్ కవర్ మార్చినావా
అది అటు ఇటు ఊడిపోయింది మొన్న
ఎప్పుడు?
రింగ్ లైట్ కోసం వెతకడా,
రింగ్ లైట్ కోసం వెళ్ళాం కదా.
ఆ, షాపింగ్ వీడియో.
తీసుకున్నావా?
మామ, మీరు వైట్ రైస్ పెట్టుకుంటారా?
ఉమ్.
ఆహా,
వైట్ రైస్.
ఎవరికి మాది? ఉమ్.
నేను పోయినాగా.
చంద్రశ్రీ.
ఆ.
ఓకే ఓకే అండి, అన్నీ రెడీ అయిపోయినాయి వంటలు అయితే ఇంకా తినేస్తున్నాము.
నీకు ఒకటి, ఇంకా వేరే వాళ్ళు చెప్పేటప్పుడు మమ్మీకి ఇంకొకటి.
నాకు అన్నం కొంచెం ఇక్కడ ఈటింగ్ ఫుడ్ లాగా
కొంచెం పెట్టాలా?
ఉమ్. అంటే ఇట్లా కనిపించాలి.
ఇటే కనిపించి పెట్టచ్చు ఇట్లా.
ఆ, పెట్టు.
ఎందుకే నీ
మా పిల్ల వంట ఇది.
non veg బాగుందా?
non veg
కూర గిన్నెలో పోయి, బౌల్లో పెట్టుకోయి.
అన్నం బాగుందా? కూర బాగుందా?
గిన్నెలు రెండు
పాపల వంట అయితే
రెండు బాగున్నాయి.
బౌల్స్.
ఇప్పటికీ అన్ని అమ్మేసేసారు.
Thank you.
అదే ఓ, ఆ దీవెన ఇంత బౌల్ ఇవ్వ, ఇట్లా వెడల్పుగా ఉంటుంది కదా Eating food.
అమ్మో.